Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన latest super hit movie Pushpa two. December ఐదున థియేటర్లోకి వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. రెండు వారాలు అవుతున్న కలెక్షన్స్ మాత్రం తగ్గలేదు. కేవలం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు రాబట్టేసి వరల్డ్ రికార్డులను బ్రేక్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో టికెట్ ధరలు పెరగడంతో కలెక్షన్స్ బాగా పెరిగాయని తెలిసిందే. అన్ని ఏరియాలో కలెక్షన్లు బాగానే వసూలు చేసింది పుష్ప టూ. ఒకవైపు అల్లు అర్జున్ పై రూమర్స్ వినిపించినా అరెస్ట్ అయిన సినిమా కలెక్షన్స్ మాత్రం తగ్గలేదు. పుష్పగాడు బాక్సాఫీస్ ఊచకోత మొదలుపెట్టాడు. బాహుబలి రికార్డులను బ్రేక్ చేసింది. మరి బాహుబలి టూ రికార్డులను బ్రేక్ చేసిందేమో ఒకసారి తెలుసుకుందాం. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి సిరీస్ సినిమాలు వచ్చి దాదాపు ఎనిమిదేళ్లు పూర్తయింది. ఆ రికార్డులను తెలుగు సినిమాలు ఇప్పటి వరకు టచ్ చేయలేదు. ఇప్పుడు పుష్పగాడు టచ్ చేసి చూపించారు. అతి తక్కువ సమయంలోనే వెయ్యి కోట్లు క్రాస్ చేశాడు. Baahubali two box office reports అందించే శాక్నిల్కు నివేదిక ప్రకారం బాహుబలి టూ ఇండియా వైడ్ వెయ్యి ముప్పై కోట్ల గ్రాస్ రాబట్టింది. ఇక వరల్డ్ వైడ్ గా బాహుబలి టూ కలెక్షన్స్ పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్ల గ్రాస్ ను అందుకుంది. ఆ తర్వాత అమెరికా దంగల్ మూవీ రెండు వేల కోట్లు వసూలు చేసి మరో రికార్డును కైవసం చేసుకుంది. పుష్ప టూ బాహుబలి టూ రికార్డులను బ్రేక్ చేసేలా కనిపిస్తుంది. మొదటి షో నుంచి పాజిటివ్ టాక్తో దూసుకుపోతున్న ఈ మూవీ పన్నెండు రోజులకు వరల్డ్ వైడ్ గా పద్నాలుగు వందల తొమ్మిది కోట్ల గ్రాస్ను అందుకుంది. ఇదే జోరులో ఈ నెల థియేటర్లలో మూవీ రన్ అయితే త్వరలోనే బాహుబలి టూ రికార్డులను Pushparaj బ్రేక్ చేస్తాడని ట్రేడ్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. కేవలం మరో వంద కోట్లు రాబడితే Pushpa two Baahubali two domestic record break చేస్తుంది. బాహుబలి టూ తర్వాత పుష్ప టూ సెకండ్ హైయెస్ట్ గ్రాసర్ గా ఉంది. ఆ రికార్డును బ్రేక్ చేసి అల్లు అర్జున్ తన ట్రాక్ రికార్డును పెంచుకున్నారనే చెప్పాలి. అల్లు అర్జున్ కంటే ముందు భారీ స్టార్డమ్ సాధించిన వివిధ పరిశ్రమలకు చెందిన నటులు బాహుబలి టూ రికార్డ్స్ దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక నార్త్లో కూడా భారీగానే కలెక్షన్స్ ను అందుకుంటుందని తెలుస్తుంది. అటు రామ్ చరణ్ గేమ్ చేంజర్ కు పోటీగా పుష్ప టూ జనవరి తొమ్మిదిన ఓటీటీలో స్ట్రీమింగ్ కానుందని మేకర్స్ ప్రకటించారు. మరి అక్కడ ఎలాంటి రికార్డును సొంతం చేసుకుంటుందో చూడాలి.